Kammati Telugu కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ సుగుణకి దయ్యం పట్టింది, హాస్య కథ. కథ మొదలు పెడదాం. సుగుణకి దయ్యం పట్టింది. పాత రోజుల్లో దయ్యాలు ఎక్కువగానే ఉండేవి. అర్ధరాత్రి తెల్లచీర కట్టుకుని వికటంగా నవ్వుతూనూ, మిట్ట మధ్యాహ్నం జుట్టు ఊరబోసుకుని గుడ్లురుముతూనూ బోలెడు మందికి కనిపించేవి. ఇక కొరివి దయ్యాలైతే కోకొల్లలు. ఆ తరువాతి కాలంలో దయ్యాలు లేవు, భూతాలు లేవు, అంతా ఉత్తిదే అని కొట్టిపారేశారు జనాలు. మళ్ళీ ఇటీవల సినిమాలు, టీవీ సీరియల్స్ పుణ్యమా అని దయ్యాల దశ తిరిగి తిరిగింది. ఎక్కడ చూసినా దయ్యాల కబుర్లే. అందుకే సుగుణకి దయ్యం పట్టింది అంటే అవును పట్టే ఉంటుంది అనుకున్నారు అందరూ. సుగుణ చాలా సౌమ్యురాలు, తెలివి కలది, తల్లిదండ్రులకు ఏకైక సంతానం. బి క్లాస్ టౌన్లో ఉంటారు. వాళ్ళకి మెయిన్ రోడ్డు మీదనే ఇల్లు. ఇంటి ముందు రెండు కొట్లు. కిరాణా షాప్లో నాన్న, ఫ్యాన్సీ షాప్లో అమ్మ కూర్చుంటారు. సుగుణకి సుగుణకి పెళ్లి చేసి అల్లుడిని ఇల్లరికం తెచ్చుకొని వారిద్దరికీ ఆ రెండు కొట్లు అప్పగించాలని వాళ్ళ ఆలోచన. కానీ సుగుణకి మాత్రం ఇల్లరికం మొగుడంటే కంపరం. పెళ్లి చేసుకుని ఎంచక్కా భర్త ఇంటికి వెళ్ళి కొత్తింట్లో కొత్త మనుషులతో సుఖంగా ఉండాలని కోరిక. ఇంటర్ పరీక్షలు అయ్యాక ఒకరోజు కొట్లో కూర్చొని ఉండగా క్లాస్మేట్ కుమారి ఒక మనిషితో షాప్కి వచ్చింది. అతన్ని చూసి నోరావలించింది సుగుణ. మనిషిని పోలిన మనుషులుంటారని విన్నది. డూప్లికేట్ అమితాబ్ని, షారూఖ్ని చూసింది టీవీలో. అతగాడు డూప్లికేట్ ప్రభాస్లా ఉన్నాడు. అసలే ప్రభాస్ అంటే పిచ్చి సుగుణకి. ఏమిటలా చూస్తున్నావు? మా బావ అచ్చు ప్రభాస్లా ఉన్నాడు కదూ అంది కుమారి. సుగుణకి పై ప్రాణం పైనే పోయింది. కుమారికి ఓ బావ ఉన్నాడని, అతగాడితో తనకి పెళ్ళి నిశ్చయం అయిపోయిందని అందరికీ తెలుసు. మరదలతో పెళ్లి నిశ్చయం అయిపోయాక అతను ప్రభాస్లా ఉన్నా ఏమిటి ప్రయోజనం? నీరసం వచ్చింది. పైకి మాత్రం నవ్వుతూనే ఈ బావతోనేనా నీకు పెళ్ళి అని అడిగింది. కాదు కాదు, నా పెళ్ళి మా నరసింహం బావతో, ఇతను మా వరాహం బావ అంది కుమారి. పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లు అయ్యింది సుగుణకి. సిగ్గుగా అతని వంక చూసింది. బతికించావు, నీ నరసింహం నీకే, ఈ వరాహం మాత్రం నాకు అనుకుంది. అమ్మా నాన్నలని పీక్కు తిని వద్దు వద్దు అని అందరూ అంటున్నా వినకుండా నెల తిరగకుండానే అతన్ని పెళ్లి చేసుకుని పెళ్లి చేసేసుకుంది. దీని కర్మ ఇలా కాలింది అనుకున్నారు ఇరువైపుల చుట్టాల స్నేహితులు. వాళ్ళలా అనుకోవడానికి తగిన కారణమే ఉంది. వరాహం చూడ్డానికి బావుంటాడు. డిగ్రీ పాస్ అయి కాస్త మంచి కాస్త మంచిదే ఓ ఉద్యోగం చేస్తున్నాడు.
సుమారైన సొంత ఇల్లు కూడా ఉంది. హైదరాబాద్ వంటి మహానగరాల్లో అటువంటి యావరేజ్ పెళ్లి కొడుకులకి తలక్రిందులుగా తపస్సు చేసినా పెళ్లి కాదు. కానీ చిన్న ఊర్లల్లో పర్వాలేదు, కాస్త ప్రయత్నిస్తే పెళ్లి కుదురుతుంది. కానీ వరాహమూర్తి కథ వేరు. అతనిది ఓ విచిత్ర కుటుంబం. టీవీ సీరియల్స్ చూసి మరీ అంత దుష్టులంటారా ఆడవాళ్లలో, అటువంటి కుటుంబాలుంటాయా అని విమర్శించే వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళ ఇల్లు చూపిస్తే మనం చూడలేదు కానీ ఉన్నాయి అలాంటి కుటుంబాలు అని ఒప్పుకుంటారు. ఉమ్మడి కుటుంబం. యజమాని పేరు కేసరి. ఉత్త వెర్రి గొర్రె. వేలకి ఇంత తిని రామకోటి రాసుకుంటూ ఉంటాడు. ఉన్న ఆరె ఆరెకరాల్లో ఐదెకరాలు అమ్మటం తప్పించి ఇంకే పని చేసి ఎరుగడు. ఆయన భార్య శాంత. ఆవిడని చెరిపించి ముగ్గురు సూర్యకాంతాలని ఇద్దరు ఛాయాదేవులను చేయించుకోవచ్చు. వారికి ముగ్గురు సంతానం. పెద్దది అనన్య. పెళ్ళయింది. అత్తగారితో పడక మొగు అత్తగారితో పడక మొగుడిని వదిలేసి పుట్టింటికొచ్చింది. రెండోది అపురూప. పెళ్ళయింది. ఆవిడ గయ్యాళితనం భరించలేక మొగుడు వదిలేస్తే పుట్టింట్లో ఉంది. మూడోవాడు వరాహమూర్తి. ఇద్దరు ఆడపిల్లల తర్వాత మగపిల్లాడు కావాలని సింహాచలం వెళ్ళి కప్పస్తంభం కావ కావలించుకుంటే పుట్టాడు. అందుకే వరాహమూర్తి అని పేరు పెట్టుకుని గారాబంగా పెంచుకున్నారు. చూపులకి గంభీరంగా ఉన్న మెతక మనిషి వరాహం జాలిగుండె. ఆ ఇంట్లో ఇంకో శాల్తీ కూడా ఉంది. శాంతకి అక్కగారు రాజ్యం. ఆవిడ మొగుడు అప్పుడెప్పుడో ఉత్తరదేశ యాత్రలకు వెళ్ళి తిరిగి రాలేదు. ఆయన వెళ్ళాక రెండుసార్లు కృష్ణ పుష్కరాలు వచ్చిపోయాయి. ఆవిడకి ఓ ఎకర పొలం ఉంది. నన్ను చూసుకున్న వాళ్ళకి నా తదనంతరం ఆ పొలం ఇస్తాను అని చెల్లె చెల్లెలి దగ్గరే ఉంది. వామ్మో, ఒక్కరు ఇద్దరు కాదు, నలుగురు గయ్యాలి గంగమ్మలు ఆ కొంపలో పడేస్తే పిల్ల ఏం సుఖపడుతుంది అని ఎవరూ ఆ ఇంటి గుమ్మం తొక్కలేదు. అలాంటి వాడికి మంచి సంబంధం కుదిరి పెళ్ళయింది అంటే ఆశ్చర్యపోయారు. మొదటి రాత్రి గదిలోకి వెళ్ళిన సుగుణ అక్కడ దృశ్యం చూసి తెల్లబోయింది. వరాహం భుజాన ఉన్న తువాల్తో కళ్ళొత్తుకుంటున్నాడు. భార్యని చూడగానే ఏడుపు ఎక్కువైంది. ఎందుకిలా ఏడుస్తున్నాడు? కొంపదీసి ఎవరినైనా ప్రేమించాడా అనుకుంది. అతన్నే అడుగుదాం అనుకునేలోగా భార్యని కావలించుకొని నీలాంటి భార్య దొరకడం నా అదృష్టం అని ఏడ్చాడు.
సంతోషంతో కళ్ళు చెమ్మగిల్లుతాయని తెలుసుగాని ఆనందంతో అలా ఏడుస్తారని తెలియదేమో అమ్మ అయోమయంగానే ఏడవకండి, నిజానికి మీలాంటి భర్త దొరకటం నా అదృష్టం అంది. అది విని ఇంకాసేపు ఏడ్చాడు. కాపురానికి వెళ్ళాక ఇంట్లో అంతమందిని చూసి సరదా పడిపోయింది. పుట్టింట్లో అమ్మా నాన్న వాళ్ళిద్దరూ ఎప్పుడూ కొట్లోనే ఉంటారు. నిశ్శబ్దంగా ఉండేది ఇల్లు. ఇక్కడ బోలెడు మంది జనం, కావలసినంత సందడి. అంత పని నెత్తిన వేసుకుని చేసేయటం మొదలుపెట్టింది. ఆ నలుగురు ఆడవాళ్ళకి కోతికి కొబ్బరికాయ దొరికినట్లు అయ్యింది. దమ్మిడి పనిచేయరు, ఊరూరికే సాధించడం, చేసిన ప్రతి పనికి పేర్లు పెట్టడం. అయినా భరించింది. ఎందుకంటే భర్తకి తనంటే ఎంతో ప్రేమ. తాను అడగాలే కానీ అప్పో సొప్పో చేసి బతికుండగానే తాజ్మహల్ కట్టేస్తాడు. తాను ఇష్టపడ్డవాడికి తనంటే అమిత ప్రేమ ఉంది. అది చాలు, మిగతా విషయాలు వేచి చూద్దామనుకుంది. అలా ఓ మూడు నెలలు గడిచాయి. ఒకరోజు అందరూ భోజనానికి కూర్చున్నారు. సుగుణ వడ్డన చేస్తుంది. మీ నాన్నని అడిగి ఆ రెండు కొట్లు అమ్మేసి ఆ డబ్బు నీకు ఇమ్మను అంటూ మొదలెట్టింది శాంత. మిగిలిన ముగ్గురు వంతపాట. సాంబారు గిన్నె తీసి వాళ్ళ నెత్తిన దిమ్మరించింది సుగుణ. కుయ్యో మొర్రో అంటూ పరిగెత్తారు నలుగురు. కేసరి తెల్లబోయి చూశాడు. గుడ్లుర్మి చూస్తూ వికటంగా నవ్వుతూ గదిలోకి వెళ్ళిపోయింది సుగుణ. మధ్యాహ్నం కాఫీల వేళకి అందరూ భయం భయంగా చూస్తుంటే గదిలోంచి వచ్చి, అత్తయ్య గారు టిఫిన్ ఏం చేయను అని అడిగింది మర్యాదగా. ఆ తర్వాత అదే తంతు. రాజ్యం కూర్చొని టీవీ చూస్తుంటే గుడ్లురుముతూ నీళ్ళ బిందె నెత్తిన బోర్లి బోర్లించేసింది. తలకాయ బిందెలో ఇరుక్కుపోయి ఆవిడని ఆ బిందెతోనే రిక్షా ఎక్కించి ఇత్తడి సామాన్ల షాపుకి తీసుకుపోయి తీయించుకువచ్చారు. ఇంకో రోజు అత్తయ్య గారు తలకి నూనె రాసి అంటుతా అని చెప్పి మధ్యలో వికటంగా నవ్వుతూ మెడని అటు ఇటు తిప్పి వదిలిపెట్టింది. ఆవిడకి మెడ బెనిగి నాలుగు రోజులు పాపం కుడివైపుకే చూస్తూ ఉండిపోవాల్సి వచ్చింది. ఇంకో రోజు అర్ధరాత్రి జుట్టు విరబోసుకొని గుడ్లురుముతూ ఆడపడుచుల్ని లేవగొట్టి ఇద్దరి జుట్లు మెడదాకా కత్తిరించి పెట్టింది. ఇది ఖచ్చితంగా గాలిచేష్ట అన్నాడు కేసరి. మునిగిపోయారు ఆ నలుగురు. పుట్టింటికి పంపించాలని చూశారు. వద్దు, నేను సుగుణని వదిలే ఉండలేను అని కళ్ళనీళ్ళు పెట్టుకున్నాడు వరాహం. మరెలారా, ఈ దయ్యంతో ఎలా వేగుతాం అంది శాంత. భూతవైద్యుడి చేత నయం చేయిద్దాం. అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్న భార్యని వదలను. నాకు దయ్యం పడితే తను నన్ను వదిలేస్తే మీకెలా ఉంటుంది అన్నాడు. ఇంతకీ పాపం సుగుణకి ఈ దయ్యం గోల తెలియదు. అందరూ కూర్చొని మధ్యలో సుగుణని కూర్చోబెట్టుకుని విషయం చెప్పారు.
అయ్యో, నా వల్ల మీకెన్ని కష్టాలు బోరున ఏడ్చింది సుగుణ. నీ తప్పేం లేదు. ఆ దయ్యం వల్ల ఇదంతా. నువ్వేడవకు, నేను చూడలేను అని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు వరాహం. మరైతే ఏం చేద్దాం అంది. భూతవైద్యుడి చేత వైద్యం చేయించుకోవాలి అంది. అది చాలా కష్టం. పొగ వేస్తాడు, వేప మండలతో కొడతాడు అంది అపురూప. వరాహం ఒకటే ఏడుపు. సుగుణే ధైర్యం చెప్పింది. గుండె పనితీరు మందగిస్తే ఆపరేషన్ చేయించుకోవటం లేదా? మోకాళ్ళు అరిగిపోతే ఇనుపకీళ్ళు పెట్టించుకోవటం లేదా? ఇది అంతే. వైద్యం చేయించుకుంటాను. ఇదంతా ఖర్చుతో కూడిన వ్యవహారం. భూత వైద్యుడిని వెతకటం గట్రా బోలెడంత శ్రమ కూడాను. ఇదంతా ఎవరు పడతారు? మా అమ్మకి చెప్తాను. అంతా వాళ్ళే చూసుకుంటారు. ఆడపిల్లలకి దయ్యం పడితే పుట్టినింటి వాళ్ళు ఆ మాత్రం చెయ్యలేరా అంది. ఆ నలుగురికి నెత్తిన పాలు పోసినట్లు అయ్యింది. సుగుణ తల్లికి ఫోన్ చేస్తే ఆవిడ ఓ వారం తర్వాత భూత వైద్యుడిని పంపించింది. ఈలోగా మూడుసార్లు వచ్చిపోయింది దయ్యం. చుట్టుపక్కల అందరికీ తెలిసిపోయింది ఈ రహస్యం. ఓ రోజు మధ్యాహ్నం వచ్చాడు భూతవైద్యుడు. సుగుణ తలుపు తీసింది. మంచినీళ్ళు, కాఫీ ఇచ్చింది. అందరూ వచ్చారక్కడికి. ఎవరికమ్మా దయ్యం పట్టింది అని అడిగాడు. నాకేనండి అంది వినయంగా. అదిరిపడ్డాడతను. నీకా అన్నాడు. దీనికే. ఉత్తప్పుడు ఇదిగో ఇలా మర్యాదగానే ఉంటుంది. దయ్యం పట్టినప్పుడు కాల్చుకొని తింటుంది అంది రాజ్యం కోపంగా. అవునండి బుద్ధి భూతవైద్యుడి గారు, త్వరగా దయ్యాన్ని వెళ్ళగొట్టండి అన్నాడు వరాహం. అదెంత పని, ఇట్టే వెళ్ళగొట్టేస్తాను. ఆ మధ్య గంగయ్య గా గంగయ్య గారనే పెద్దాయన ఇంట్లో కోడల్ని కాల్చి చంపేశారు. ఆ పిల్ల దయ్యమై ఇలాంటి పిల్లల మీద వాళ్తుంది. మొన్న మా ఊర్లో ఓ అమ్మాయి మీదకి వచ్చింది. అప్పుడు నేను లేకపోవటంతో ఓ చేత వాతాగాని భూత వైద్యుడు వెళ్ళగొట్టాలని చూశాడు. వాడి వల్ల కాలేదు. అది కాస్త తప్పించుకుపోయింది. ఇప్పుడు ఈ అమ్మాయి మీదకి వచ్చినట్లుంది. మొండి దెయ్యం. వదిలించటం శ్రమతో కూడిన పని అన్నాడు. నాకు ఎంత కష్టమైనా ఓర్చుకుంటాను. ఎంత ఖర్చైనా పర్వాలేదు. మీరేదో పూజ చెయ్యాలి కదా, మీ ఏమేం సరుకులు కావాలో చెప్పండి అంటూ ఓ తెల్ల కాగితం పెన్ను తెచ్చుకుని కూర్చుంది సుగుణ. చెప్పటం మొదలుపెట్టాడు. ముగ్గు, ఎర్రని కుంకుమ, పసుపు, కుండ, నల్లని దారం, సాంబ్రాణి, బొగ్గులు, నిమ్మకాయలు, వేపమండలు. రాస్తూ ఉండగానే హుం అని హుంకరించి లేచి నిలబడి జుట్టు విరబోసుకుని వికటాట్టహాసం చేసింది సుగుణ. అదిగోరా దేవుడా మళ్ళీ వచ్చింది అంటూ అందరూ పారిపోయారు. అప్పటిదాకా వినటమే గాని గాని దయ్యాన్ని చూడని వరాహం కూడా పరి పరిగెట్టాడు. ఓ అరగంట తర్వాత మెల్లిగా ఒక్కొక్కరే వచ్చారు. హాల్లో భూతవైద్యుడు మాత్రమే నెత్తిన చెయ్యి పెట్టుకుని కూర్చొని ఉన్నాడు. అది ఏది శాంత? అది ఏది అంది శాంత. బయటికి పోయింది అని సైగ చేశాడు. కాసిన్ని నీళ్లు తాగి పెదవి విరిచాడు. లాభం లేదండి. గంగయ్య గారి కోడలు కాదు. అసలు మన దేశం దయ్యం కాదు, విదేశం దయ్యం. బోడోస్కోవ్ ఓడోస్కోవ్ అని మాట్లాడుతుంది. బహుశా రష్యన్ దయ్యం అనుకుంటాను అన్నాడు. రష్యన్ దయ్యం ఇక్కడెందుకుందండి? ఇక్కడెందుకుంటుంది? రష్యాలో ఉంటుంది గాని అంది అనన్య. మన దేశం చూడ్డానికి వచ్చి ఇక్కడే చచ్చి దయ్యమై ఉంటుంది. మళ్ళీ అంత దూరం ఏం పోతాంలే అని ఇక్కడే ఉంది. పోయిందా పోయిందేమో ఇక్కడే ఉండిపోయిందేమో అన్నాడు. సరే రష్యనో ఫ్రెంచో ఏ దయ్యమైతేనేం వెళ్ళగొట్టడానికి వెళ్ళగొట్టండి అంది అపురూప. అలా ఎలాగమ్మా? దయ్యానికి భూత వైద్యుడికి కమ్యూనికేషన్ ఉండాలి కదా. నువ్వెవరో ఏమిటి అని అడగాలి, ఎందుకు వచ్చావు అని అడగాలి, తాను చెప్పాలి, అప్పుడు కదా వెళ్ళగొట్టేది. భాషే రాకపాయే ఎలా వెళ్ళగొడతాను అన్నాడు. మరైతే ఏం చెయ్యాలి అంది శాంత. రష్యను భాష తెలిసిన భూతవైద్యుడు బాగు చెయ్యగలడు. అలాంటి వాడి కోసం వెతకాలి. నేను ప్రయత్నిస్తాను, మీరు ప్రయత్నించండి. వెరీ సారీ అనేసి వెళ్ళిపోయాడు. అందరూ తలపట్టుకొని కూర్చున్నారు. కాసేపటికి వచ్చింది సుగుణ. చీకట్లో కూర్చున్నారేం అని లైటు వేసింది. విషయం తెలుసుకొని అయ్యో ఆ దిక్కుమాలిన రష్యన్ దయ్యానికి నేనే దొరికానా అని ఏడ్చింది. ఊరుకో, దేశమంతా గాలించైనా రష్యన్ భాష తెలిసిన భూత వైద్యుడిని వెతికి నీకు వైద్యం చేయిస్తాను. నువ్వేడిస్తే నేను చూడలేను అని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు వరాహం. రాను రాను దయ్యం మరి పేట్రేగిపోయింది. రాత్రిపూట లేపి ఏదో భాషలో ఏవిటో అడగటం, సమాధానం చెప్పలేక వెర్రిమొహం వేస్తే లెంపకాయలు మొట్టికాయలు వెయ్యటం. నా వల్ల కాదే తల్లి, అక్కడెక్కడో ఏదో ఆశ్రమం ఉందట, అక్కడికి పోతాను, నా పొలం వాళ్ళకే రాస్తాను అని వెళ్ళిపోయింది రాజ్యం. అనన్య కూడా ఈ దయ్యం పట్టిన మరదలతో పోల్చుకుంటే మా అత్తగారు దేవత అని మొగుడింటికి వెళ్ళిపోయింది. అపురూపకు ఆ అవకాశం లేదు. ఆవిడ భర్త ఎప్పుడో మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు.
అపురూపకు హార్మోని వాయించటం తెలుసు. ఓ భజన బృందంతో పరిచయం ఉంది. వాళ్లతో ఊరూరు తిరుగుతూ రోజులు వెళ్ళబుచ్చుతాను. కాలక్షేపంతో పాటు పుణ్యం కూడా వస్తుంది అని వెళ్ళిపోయింది. అలా ఒక్కొక్కరే వెళ్తూ ఉంటే కళ్ళనీళ్లు పెట్టుకుంది సుగుణ. నా వల్లే ఇదంతా. నాకు నయం అయ్యాక మళ్ళీ వద్దురు కాని అని బాధతోనే సాగనంపింది. ఒంటరిగా మిగిలింది శాంత. నేను ఏం చెయ్యను? మనం కూడా ఇల్లొదిలి వెళ్ళిపోదామా అంది భర్తతో. జీవితంలో మొదటిసారి తనను సలహా అడిగిన భార్యను చూసి జాలి వేసింది కేసరికి. మనం ఈ వయసులో ఇల్లొదిలి ఎక్కడికి వెళ్ళిపోతాం? నువ్వు గమనించావో లేదో ఆ దయ్యం నా జోలికి రాలేదు. కారణం నేను రామకోటి రాస్తున్నాను. రామనామం జరిగే చోట ఆంజనేయ స్వామి ఉంటాడు. ఆయనంటే దయ్యాలకు భయం. రేపటి నుంచి నువ్వు కూడా రామకోటి రాయి అన్నాడు. మర్నాడే రామకోటి రాయటం మొదలుపెట్టింది ఆవిడ. పూర్తిగా కాదు కానీ దయ్యం ఉధృతి తగ్గింది. అది వరకు చీకటి మాటికి రా అది వరకులా చీకటి మాటికి రావటం లేదు. వచ్చినప్పుడు మాత్రం ఓ గంట సేపు ఆవిడని పీక్కు తింటోంది. ఆవిడ కూడా కోడలి జోలికి రావటానికి వణికిపోతుంది. అత్యవసరమైతే తప్ప భర్తని వదలటం లేదు. మొత్తానికి ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. ఓ రోజు సుగుణ తండ్రి కూతురికి ఫోన్ చేశాడు. నీకో శుభవార్త. మనం గణేష్కి సీరియల్ మన గణేష్కి సీరియల్లో వేషం దొరికిందట అన్నాడు. అలాగా, చాలా సంతోషం. చాలా రోజులుగా ప్రయత్నం చేస్తున్నాడు అంది సుగుణ. అవును, ఆ ఇంట్లో ఆరు దయ్యాలు అనే సీరియల్లో భూతవైద్యుడి వేషమట. ఇదంతా అక్క మహిమ. దాని ఇంట్లో భూతవైద్యుడిగా నటించిన అనుభవమే పనికొచ్చింది. అక్కకు thanks చెప్పండి పెదనాన్న అన్నాడు అని చెప్పాడు. నా బెస్ట్ విషెస్ చెప్పండి అంది సుగుణ. ఫోన్ పెట్టేసింది. పెళ్ళికి ముందు జరిగింది గుర్తుకొచ్చింది. నువ్వు ఇష్టపడ్డావని మాకు ఇష్టం లేకపోయినా పెళ్లి చేస్తున్నాం. ఏ మాత్రం కష్టం కలిగినా వదిలేసి వచ్చేయ్. ఇది నీ ఇల్లు అన్నాడు తండ్రి. పర్వాలేదు నాన్న. మరి పెళ్ళంటే కాస్త సర్దుకుపోవాలి కదా. ఇష్టపడి చేసుకున్న తర్వాత అది నా ఇల్లు, నా సంసారం, నేనే సరిదిద్దుకుంటాను. అవసరమైతే సామదాన భేద దండోపాయాలు ఉపయోగించి అయినా సరే సాధిస్తాను. ఓడిపోయి మాత్రం ఇంటి పుట్టింటికి రాను నాన్న అంది. ఆ సంఘటన గుర్తొచ్చి నవ్వుకుంది సుగుణ. నా మాట నిలబెట్టుకున్నాను అనుకుంది మనసులో. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Kammati telugu kathalu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.